హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అండ్ శుభకార్యాలు అవన్నీ ఈ మధ్యకాలంలో చాలా ఇళ్లలో జరిగాయి కదా, చాలా సంతోషం అండి. ఇంకా మీరు మంచి మంచి శుభకార్యాలు మీ ఇళ్లలో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే మీకోసం మంచి జుమ్కీలు తీసుకొని వచ్చాను అనమాట. బుట్టలు దిద్దులు అంటాం కదా మనం, సో అవి తీసుకొని వచ్చాను. చాలా మంచి అంటే కొంచెం హెవీగానే ఉన్నాయన్నమాట. సో కొంచెం లెంతీగా హెవీగా కావాలనుకున్న వారికి చాలా మంచి కలెక్షన్, బ్రైడల్ కలెక్షన్ కూడా ఉంది. సో నచ్చినట్టయితే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వాట్సాప్ ద్వారా క్లిప్ను పంపించేసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు, లేదా మన షోరూమ్కి విజిట్ చేయొచ్చు. సో ఇప్పుడైతే మనం జుమ్కీలు చూసేద్దాం రండి. వావ్, మనకి నక్షీలో రూబీ ఎమరాల్డ్స్ అసలు ఎమరాల్డ్ బీడ్స్తో బ్యూటిఫుల్గా ఇచ్చారండి. ఇయర్ రింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, నాకు చాలా బాగా నచ్చున్నాయి అనమాట. సో ఇది వచ్చేసి మనకి కేవలం 22 గ్రామ్స్లో అవైలబుల్గా ఉన్నాయండి మా ముకుందా జ్యువెలర్స్లో. కేవలం 22 గ్రామ్స్ అనమాట. ఎంత బాగున్నాయో చూడండి. సో మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా? 22 గ్రామ్స్. నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. కుందన్ వర్క్ అండి. కుందన్ వర్క్ చాలా ట్రెడిషనల్గా ఉంటుంది, ఎవర్ గ్రీన్గా ఉంటుంది ఎప్పుడు కూడాను. సో స్టార్టింగ్ నుంచి చూసినట్టయితే అమ్మవారంతా వచ్చేసి కుందన్ వర్క్ వచ్చేసి, అండ్ ఇక్కడికి వచ్చేసి మీకు మంచి బ్యూటిఫుల్ వర్క్తో అండ్ అలాగే చాలా మంచి అమ్మవారు ఇక్కడ ఉంటే ఫినిషింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. సో ఎమరాల్డ్ బీడ్స్తో పల్స్ కాంబినేషన్లో అన్నీ ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేశారనమాట. చూడటానికి కూడా మనకి 1 ఇంత ఉందండి, 3 ఇంచెస్ దాకా ఉంది లెంత్. సో టోటల్గా ఇది వచ్చేసి 916 హాల్ మార్క్ అండి. మనకి 28.5 మిల్లీగ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. ఒక 27 గ్రాముల్లో లెంత్ ఇయర్ రింగ్స్ నేను తీసుకోవాలనుకుంటున్నా అని ఎవరైనా మీరు అనుకుంటే వెంటనే మీరు తీసుకోవచ్చండి. అరే అరే ఎంత యూనిక్గా డిజైన్ చేశారండి. సో ఇది వచ్చేసి ఒక మండపం లాగా, ఒక గొడుగులాగా, ఒక మండపం లాగా మనకి ఈ అమ్మవారు ఇక్కడ ఉంటూ అసలు ఎంత బాగుందో చూడండి. అసలు చాలా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. పైనుంచి మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ప్రతిదీ కూడా ఒక మండపం, అమ్మవారు అలా కూర్చొని ఉయ్యాలు ఊగినట్టుగా అంత బాగుంది. అండ్ అలాగే ఇక్కడ రూబీ ఎమరాల్డ్స్ మనకి చివర్లో కూడా ఇచ్చారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ పల్స్, చిన్న పల్స్ చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. ఇక్కడ పల్స్ గుత్త పూసలుగా ఇలా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి కేవలం 27.2 మిల్లీగ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి మా ముకుందా జ్యువెలర్స్లో. మీకు నచ్చితే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. చాలు, ఇదొక్కటి ఇలా చౌకు పెట్టుకున్నా చాలు, అందరి కళ్ళు మన మీద అలా పడిపోతాయి కాదంటారా? కేవలం 21.6 గ్రామ్స్లో మంచి నక్షి వర్క్లో ఇలా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఓనిక్స్, పోటాస్, పల్స్ కూడా మనకి 2 కలర్స్లో ఇచ్చారనమాట. మినీ పల్స్ చాలా చాలా బాగున్నాయి. చిట్టి చిట్టి ముత్యాలు రెండు కలర్లో వచ్చాయన్నమాట. నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది వచ్చేసి మనకి 21.6 మిల్లీగ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. నేను అందరిలా కాదండి, స్పెషల్గా కనిపించాలి. అందులోనూ గోల్డ్ కలర్లో నాకు ఇయర్ రింగ్స్కి ఇష్టం ఉండదు. ఇలా యాంటిక్ కలర్లో డీప్ నక్షి, డబల్ యాంటిక్ అని కూడా అనుకోవచ్చు అనమాట. అంత బ్యూటిఫుల్గా డిజైన్ చేయండి కలర్ అండ్ అలాగే డిజైన్ చూడండి ఎంత బాగుందో మీరు అబ్జర్వ్ చేయండి.
అమ్మవారు, ఎలిఫెంట్స్ చుట్టూ కూడా ప్రతిదీ చాలా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేయడం జరిగింది. చూసారా ఎంత బాగుందో డీప్ నక్షీలో. సో ఇది వచ్చేసి మనకి నెట్ వెయిట్ వచ్చేసి నోట్ చేసుకోండి 31 గ్రామ్స్ అండి. 31 గ్రామ్స్. అంత హెవీగా కూడా ఉన్నాయన్నమాట చూడటానికి కూడా. మీకు చూడండి 3 దాదాపు నాకు ఏలంత ఉందంటే 4 ఇంచెస్ వరకు ఉన్నాయండి. 4 ఇంచెస్ లెంత్ కూడా అంత బాగున్న లెంత్ అంత ఉన్నాయి, మనకి పొడుగు కూడా అంత ఉన్నాయి. అండ్ మీకు ఇక్కడ మనకి రూబీ ఎమరాల్డ్స్ కూడా మిడిల్ లాస్ట్లో ఇచ్చారు చూడండి. ఇదంతా గోల్డ్ పల్స్ ఇచ్చారు, ఇక్కడంతా రూబీ ఎమరాల్డ్స్ అనమాట. So thank you so much. ఇందులో మీకు ఏది నచ్చినా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. అలాగే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much watching.